నమస్తే, నా పేరు చెనగాని సైదులు గౌడ్. నేను ఉండే లొకేషన్ వచ్చేసి Suryapet district, Suryapet local, Telangana state. నా పేరు వచ్చేసి చెనగాని సైదులు గౌడ్. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్, suryapet. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9000006463. ఈరోజు మేము ముందుకు Maruti Suzuki Ertiga ZDI vehicle తీసుకురావడం జరిగింది. 2013 model. ఈ వెహికల్ డీటెయిల్స్ మీకు మొత్తం చెప్తానండి. మీకు బండి మొత్తం చూపిస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. మీకు ఇప్పుడు ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్ మొత్తం చెప్తానండి. Maruti Suzuki Ertiga vehicle అండి, ఒరిజినల్ వెహికల్. ఓనర్ చాలా నీట్ అంటే నీట్ వాడిండు. టైర్లు వచ్చేసి 30% ఉంటాయి. ZDI vehicle good కండిషన్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. 2013 లాక్ ఓపెన్ చేయవా? లాక్ 2013 ఓపెన్ చేయి. ఒరిజినల్ డోర్ అండి. ఇక్కడ రస్ట్ కానీ ఏది కానీ రాలేదు. వెహికల్ చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఫుల్ మ్యాటింగ్ ఉంది. డ్రైవర్ సీట్స్ అడ్జస్టబుల్ ఉంటుందండి. చాయిస్ నెంబర్ చూడొచ్చు. 2013 డీజిల్ వెహికల్ అండి ఇది. చాలా నీట్ అంటే నీట్ వాడటండి. సెకండ్ ఓనర్ వెహికల్ అండి. First vehicle, second owner vehicle అండి ఇది. సెంట్రల్ ఏసీ వస్తుంది. 40% ఉంటాయి టైర్లు, 40-50. చాలా గుడ్ కండిషన్లో ఉందండి వెహికల్. ABS వస్తుంది. ZDI vehicle, full quality అండి. 100% ఇంటి వెహికల్ చూసుకోవచ్చు. ఎక్కడ రస్ట్ కానీ ఏం లేదు. స్టెప్ అంటే చాలా బాగుందండి. ఈ డోర్ ఒకటి పెయింట్ అయిందండి, డోర్ మారలేదు, ఏ డోర్ మారలేదు. 2013 2013 వెహికల్ వచ్చేసి ఫుల్ కండిషన్లో ఉంది. ZDI vehicle, 2 air bags వస్తాయి. Diesel variant vehicle. Insurance కూడా ఉందండి. ఇన్సూరెన్స్ ఇంకొక 10 నెలలు ఉంటుంది. 2013 model చూసుకోవచ్చు. చాలా నీట్గా వాడారు. ZDI మీ సిస్టమ్, ఎయిర్ బ్యాగ్స్ ఉంటుందండి. కో డ్రైవర్ది, డ్రైవర్ది.
అలాయ్ వీల్స్ వస్తాయి. చూసారు కదా, ఫ్రంట్ వీల్ చాలా అంటే చాలా బాగుందండి. సేల్కి వచ్చిందండి మన దగ్గరికి. ఇప్పుడు మీకు వెహికల్ స్టార్ట్ చేసి చూపిస్తాను. రీడింగ్ వచ్చేసి 1,22,190 తిరిగిందండి. సింపుల్, చాలా నీట్గా సింపుల్గా వెహికల్ స్టార్ట్ అయిందండి. చాలా స్మూత్ అంటే స్మూత్ ఉంది. అప్పట్లో జెడ్డీఐకి ఆటో క్లైమేట్ ఏసీ రాలేదండి. ఏసీ ఫుల్ చిల్డ్ ఉంది. మీ సిస్టమ్ రన్నింగ్ చూడొచ్చు. స్టీరింగ్ కంట్రోల్ వస్తుందండి. డ్రైవర్కి ఏబిఎస్ వస్తుందండి, సారీ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. 5 స్పీడ్ గేర్ బాక్స్ అండి. క్లచ్ కూడా చాలా స్మూత్ ఉంది. చూసారు కదా, ఇంజన్ చాలా పర్ఫెక్ట్ ఉంది. First gear, second gear, third gear, fourth gear. దీనికి రివర్స్ సెన్సార్ ఉందండి. ఈ reverse sensor, top gear. మీ సిస్టమ్ ఓకే రన్నింగ్ అండి. Diesel vehicle. మీకు ఇప్పుడు ఇంజన్ చూపిస్తానండి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేద్దాం. హాఫ్ కిలో స్టార్ట్ అయిపోతుందండి బండి. చూసారు కదా, ఇంటీరియర్ సెంట్రల్ ఏసీ కూడా వస్తుంది. చూడవచ్చు, సెంట్రల్ ఏసీ, బ్యాక్ సీట్ చాలా నీట్గా వాడండి ఓనర్. చాలా గుడ్ కండిషన్లో ఉంది వెహికల్. చూసుకోవచ్చు. ఒరిజినల్ బానెట్, టైర్స్ నెంబర్, ఏ పీసు మారలేదండి. ఒరిజినల్ బానెట్ పట్టి. ఇంజిన్ చూడండి ఎంత సైలెంట్గా ఉందో. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు వేయలేదు. వెహికల్ ఫుల్ కండిషన్లో ఉంది. ఏబిఎస్ వస్తుంది. ఇక్కడ లీకేజ్ కానీ ఎలాంటివి కానీ లేదండి. Pillar original. ఇప్పుడు మీకు బండి డీటెయిల్స్ మొత్తం చెప్తానండి. ఇప్పుడు ప్రజెంట్ వెహికల్ది వెహికల్కి సింగిల్ కీ ఉంది, డబల్ కీ లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు వెహికల్ ఫుల్ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు బండి మొత్తం ఒరిజినల్ ఉందండి. Front bumper, back bumper paint అయిందండి. లెఫ్ట్ సైడ్ డోర్ వచ్చేసి ఒకటి పెయింట్ అయింది. డోర్ రిప్లేస్మెంట్ కాలేదు. స్క్రాచెస్ ఉంటే ఓనర్ పెయింట్ చేయడం జరిగింది. ఏ గ్లాస్ చూసుకున్నా ఒరిజినల్ బండి షోరూమ్తో వచ్చిన గ్లాస్ ఉందండి. ఈ వెహికల్ ఇన్సూరెన్స్ ఉంది. లీటర్కు 20, 18-20 మైలేజ్ వస్తుంది. డ్రైవర్ అడ్జస్టబుల్ ఉంటుందండి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. 5 speed gear box, manual transmission, music system ఉంది. ఆటో క్లైమేట్ AC లేదంటే మాన్యువల్ AC ఉంటుంది. ZDI vehicle ఇది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,50,000 చెప్పడం జరుగుతుంది. బార్గానింగ్ ఉందండి, కొంచెం బార్గానింగ్ ఉంది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన suryapet లోకల్ ఖమ్మం క్రాస్ రోడ్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ లో ఉంది. మీకు ఈ వెహికల్ నచ్చినట్టయితే మనకు కాల్ చేయొచ్చు. పూర్తి డీటెయిల్స్ పంపిస్తాను, వెహికల్ ఫోటోస్ పంపిస్తాను. ఇంకా మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే, మంచి మంచి వెహికల్ కావాలంటే ఢిల్లీ నుంచి కావాలన్నా వెహికల్ తెప్పించిస్తాము. మన ఆఫీస్ వచ్చేసి ఖమ్మం రోడ్లో భారత్ బంక్ ముందు ఉంటుందండి. భారత్ బంక్ మన ఆఫీస్ వచ్చేసి ముందుంటది. మీకు ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎలాంటి కార్లు కావాలంటే నాకు కాల్ చేయొచ్చు. మీ వెహికల్ ఓనర్తో పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. మీకు ఇలాంటి వెహికల్ ఇంకెన్నో కావాలన్నా కూడా మేము ఇప్పడం జరుగుతుంది. Thank you, thank you very much అండి. నమస్తే.